గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. మనం ఒక రెండు సిటీస్ మధ్య లేదా రెండు పట్టణాల మధ్య ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, అక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎలాంటి రూట్ లేకుండా స్ట్రైట్ వే ఉందనుకోండి, మనం సింపుల్గా చాలా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా హ్యాపీగా గమ్యస్థానాన్ని చేరుకోవచ్చు. ఆ రూట్లో ఒక 4 మళ్ళీ రూట్స్ యాడ్ అయినాయి అనుకోండి, east west north south add అయినాయి అనుకోండి, స్టార్టెడ్ ఏమవుతుంది, కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఒక ప్రశ్నకు సంబంధించిన సమాధానం మనకు పర్ఫెక్ట్ తెలుసు, దానికి ఆన్సర్ ఇదే అని మనం ఖచ్చితంగా దానిపైన స్టాండ్ అయి ఉంటాం. కానీ అక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చేసరికి ఇంతకు నేను చేస్తుంది నాకు జ్ఞాపకం ఉంది, ఇది కరెక్టేనా, నేను కన్ఫ్యూజ్ అవుతున్నానా అనేటువంటి మెల్లగా స్లో కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోతుంది. 4 రూట్లో మనం ఏది పెట్టాలో అర్థం కాక మార్కు లూజ్ అయిపోతాం. ఇప్పుడు ప్రజెంట్ 10th examination ఈ 4 రూట్ కాకుండా 10 వచ్చేసినాయి. అంటే పై వాటిలో ఏది కరెక్ట్, మ్యాచింగ్ చేయండి, సరైన వ్యాఖ్య ఏది, ఏది నిజం ఏది అబద్ధం అనుకుంటూ 4 దారులు పోయి 10 దారులు వచ్చేసినాయి. సో మనం గమ్యం చేరుకోవడం చాలా కష్టం అయిపోతుంది. సో అదేవిధంగా నేను ఏమంటానంటే మనకు కాన్సెప్ట్ ఏదైతే ఉందో కాన్సెప్ట్కి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పర్ఫెక్ట్ అవగాహన చేసుకున్న తర్వాత నెక్స్ట్ కాన్సెప్ట్కి వెళ్ళండి. ఈ ప్రయాణంలో కూడా మనకు 10 పాయింట్స్ ఒక కాన్సెప్ట్కి సంబంధించి ఉంటే ఒక 6 పాయింట్స్ వరకు మనకు కొంచెం అండర్స్టాండింగ్ అనాలిసిస్ చేసే పాయింట్స్ ఉంటాయి. మిగతా ఒక 3-4 పాయింట్స్ నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఆ నాలెడ్జ్ వాటిని మాత్రం చాలా తక్కువ సమయంలో ఫింగర్ టిప్ లాగా వేలలో చెప్పేలాగా ప్లాన్ చేసుకోండి. కొన్ని టెక్నిక్స్ ఫాలో కండి, మీ ఓన్ టెక్నిక్స్ తోటి డెవలప్ చేసుకోండి. మిగతా వాటిని మాత్రం సబ్జెక్ట్ను కంప్లీట్గా అండర్స్టాండ్ చేసుకుని మాత్రం ముందరికి వెళ్ళండి. సో ఆ విధంగా ఆ ప్రయాణంలో నేను కొన్ని చిన్న విషయాలను, తెలుగు భాష గొప్పదండి, అందులో ఉన్నటువంటి పదాలు, అందులో ఉన్నటువంటి అక్షరాలతోటి మనం టైఅప్ చేసేసుకుంటే it's ever long, మనకి ఎప్పుడు జీవితాంతం శాశ్వతంగా మనకు ఆ ప్రశ్నకు సమాధానం గుర్తుండిపోతుంది. ఇది సింపుల్ లాజిక్గా. ఇప్పుడు ఉదాహరణకు సింగూరు ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, సింగూరు, సింగు, సంగారెడ్డి, అక్కడనే ఆన్సర్, ఆ పదంలోనే ఆన్సర్ ఉంటుంది. ఇట్లా చాలా ఉన్నాయి, వీటిని కూడా మనం మిస్ చేసుకొని సింగూరు ప్రాజెక్ట్ ఎక్కడ ఉందని మన క్వశ్చన్ అడిగి మెదక, సంగారెడ్డి, పక్కనున్న రంగారెడ్డి, వికారాబాద్ అడిగేసరికి అయ్యో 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 అని చెప్పేసి మనం అక్కడ సింపుల్గా అది చిన్న ప్రశ్న కూడా లూజ్ అయిపోయి అయ్యో జాబ్ రాలేదు అనేటువంటిది చాలా బాధిస్తుంది. సో అలాంటి చారిత్రక తప్పిదాలు చేయకండి. So general studies it's a ocean, అది ఒక పెద్ద సముద్రం. ఎంత చదివినా తక్కువనే, ఎంత నేర్చుకున్నా తక్కువనే. దాన్ని మనం నిత్య విద్యార్థిలాగా సో ఎప్పుడు అన్వేషిస్తూ అన్వేషిస్తూ ఎక్కువ చదవడం వల్ల లాభం ఏంటిదంటే, ఒకే అనుబంధం కలిగినటువంటి పదాలను ఒకే దగ్గర మనము జాయింట్ చేసుకొని చదివితే చాలా వేగంగా తక్కువ సమయంలో will get more subject, ఎక్కువ సబ్జెక్ట్ మనం నేర్చుకోవచ్చు. యాక్చువల్గా ఎక్కువ సబ్జెక్ట్ చేస్తే కన్ఫ్యూజన్ అవుతుంది అంటారు, కన్ఫ్యూజన్ కాదు, మనకు ఇంటర్లింక్ చేసుకోవడానికి, తర్వాత అనలైజ్ చేయడానికి, లేకపోతే వాటిని సంబంధం కలిపేయడానికి చాలా సింపుల్గా ఎక్కువ సబ్జెక్ట్ చదివితేనే మనకు తొందరగా విషయాలు నేర్చుకోవచ్చు. సో ఆ ప్రయాణంలో ఒకే రకమైనటువంటి పదాలు, ఒకే రకమైనటువంటి రిథమిక్ ఉన్నటువంటి వర్డ్స్ అన్ని సింపుల్ ఒక దగ్గర ఈ విధంగా రాశాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది క్లాస్ విన్న తర్వాత మీకు ఇలాంటి ఎక్కువ నచ్చితే నాకు కామెంట్స్ రూపంలో, లైక్ రూపంలో షేర్ చేయండి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మీకు ఇది బాగా ఇష్టంగా అనిపిస్తే వెరీ సింపుల్ ఉన్నాయి సార్, ఒక చిన్న చిన్నగా ఒకటే పదం, ఒకటే అక్షరం, ఒకటే పదంతో రిథమిక్గా, రైమ్గా, సో సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటే please just post a comment sir. మీకు కావలిస్తే ఇంకా చాలా వీడియోస్, చాలా సబ్జెక్ట్ ఉందండి ఇట్లాంటివన్నీ. కాకపోతే మీరు లైక్ రూపంలో షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. సో నాది joshy kishore classes అని చెప్పేసి మీకు యూట్యూబ్లో ఉండగానే నేను సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో ఛానల్ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా నేను మీకు సింపుల్గా తక్కువ సమయంలో ఎక్కువ యూస్ఫుల్ అయ్యేలాగా క్రియేట్ చేస్తానండి. సో క్లాస్ స్టార్ట్ చేద్దాం. కొంచెం ఇక్కడ జాగ్రత్తగా ఇలా విని ఇలాగే రాసుకొని చదవడానికి ప్రయత్నం చేయండి. సింపుల్గా పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఇక్కడ కళింగ యుద్ధం, మనకు అశోకుడి కాలంలో జరిగినటువంటి ఒక యుద్ధం ఏంటండి? కళింగ యుద్ధం. అది కళింగ యుద్ధం జరిగిందని ఏ శాసనం తెలియజేస్తుంది? అశోకుడి యొక్క 13వ శాసనం శిలాశాసనం తెలియజేస్తుంది. అది ఏ నది ఒడ్డున జరిగిందండి? దయా నది ఒడ్డున జరిగింది. దయా నది ఒడ్డు. ఇప్పుడు దయా అనే పదం విన్నాం. దయానంద సరస్వతి బాంబే లోపల, తర్వాత శాశ్వత కేంద్రం లాహోర్ లోపల, ఏ సమాజం? ఆర్య సమాజం. ఇక ఆయనకు సంబంధించి అన్ని టకటకటక వచ్చేస్తూ ఉండాలి. ఇట్లా పదం వినగానే ఇంటర్లింకింగ్, ఆయన అంత జ్ఞాపకం రావాలి. ఇది దయానది జాగ్రఫీ లేదా ఇది హిస్టరీ టాపిక్ అనుకోండి, అది కూడా మిడివల్ హిస్టరీలో వస్తుంది. సో మోడర్న్ హిస్టరీలో వస్తుంది. ఇది పూర్వ చారిత్రక మన ప్రాథమిక హిస్టరీ లోపల, సో ఫస్ట్ జనరేషన్ హిస్టరీ లోపల ఇది వస్తుంది. పదం వినవగానే దానికి సంబంధించిన అన్ని విషయాలు టకటకటక మనకి ఇలా ఫింగర్ టిప్లో జ్ఞాపకం రావాలి. అయితే మనం జనరల్ స్టడీస్ లోపల చాలా తక్కువ సమయంలో ఎక్కువ గ్రిప్ను సంపాదించగలుగుతాము. సో ఇక్కడ కళింగ యుద్ధము 13వ శిలాశాసనం కళింగ యుద్ధం జరిగిందని, అశోకుడు దీంట్లో పాల్గొన్నాడని మనకు తెలియజేస్తుంది. తర్వాత అది ఏ నది ఒడ్డున జరిగింది? దయానది ఒడ్డున జరిగింది. మనకు టీజేఏసీ ఫామ్ అవుతుందండి, మనకు తెలిసిన విషయమే. వారు చిదంబరం తెలంగాణకు అనుకూలంగా, తెలంగాణ కానీ మేము అనుకూలం అని చెప్పేసి అంటాడు. తర్వాత ఆంధ్ర ప్రాంతంలో జరిగిన అల్లర్లతో సో మేము ఆలోచించాలి, సంప్రదింపులు చేయాలని డిసెంబర్ 23 నాడు కొంచెం మాట మార్చేస్తాడు. ఉవ్వెత్తున ఇక్కడ మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అవుతుంది తెలంగాణ ప్రాంతంలో. అందరూ ప్రముఖ పార్టీలకు చెందినటువంటి నాయకులందరూ కూడా ఒకే దగ్గర ఒకటే ప్లాట్ఫామ్ పై నుంచి మనం పోరాడాలి తెలంగాణ కొరకు అని చెప్పేసి TJAC, Telangana joint action committee, Kodandaram కన్వీనర్గా ఏర్పడినటువంటి టీజేఏసీ అది ఎక్కడ రూపుదాల్చింది అంటే కళింగ ఫంక్షన్ హాల్, బంజారాహిల్స్లోని కళింగ ఫంక్షన్ హాల్ లోపల వాళ్ళు చర్చించి టీజేఏసీని ఏర్పాటు చేశారు. కన్వీనర్ ఎవరు? కోదండరాం. కన్వీనర్గా కోదండరాం గారు. ఓకేనా? టీజేఏసీ ఏ function hall? Kalinga function hall. కాక్యూ కళింగ కోదండరాం గారు. సో టీజేఏసీ ఫంక్షన్ హాల్ ఇవి కాక్యూ మూడు కూడా జ్ఞాపకం పెట్టుకోండి. సో కళింగ కళింగ ఈ రెండు పదాలు ఒక దగ్గర రాసుకొని అలా చదివేసేయండి.
Singur project Sangareddy, Ketaki Sangameshwara temple Sangareddy. Singur answer ఇక్కడనే, సింగూరు సంగారెడ్డి, సంగమేశ్వర కేతకి సంగమేశ్వర గుడి సంగారెడ్డి, సంగమేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయం జైపూర్. ఈ మూడు ఒక దగ్గర రాసుకోండి. సింగ సంగ సంగ. సింగూరు ప్రాజెక్ట్ మంజీరా నదిపై సంగారెడ్డి, కేతకి సంగమేశ్వరుని గుడి సంగారెడ్డి, సంగమేశ్వర్ అంతర్జాతీయ విమానాశ్రయం ఇక్కడ ఉందండి జైపూర్. నెక్స్ట్, మానవుని కపాలంలోని ఎముకల సంఖ్య 8. కంపాలా ఉగాండా యొక్క రాజధాని. కపాలం కంపాల సిమిలర్ వర్డ్స్. కపాలం కంపాల. కపాలంలో ఎముకల సంఖ్య ఎంత? 8. కంపాల దేని యొక్క రాజధాని? ఉగాండా యొక్క రాజధాని. సెప్టెంబర్ 30, 2022 నాడు లోపల రసమయి బాలకిషన్ గారు తెలంగాణ ధూమ్ధాం ప్రారంభించారు. సెప్టెంబర్ 30, 2012లో మనకు ట్యాంక్ బండ్పై సాగరహారం తెలంగాణ మార్చ్. సెప్టెంబర్ 30, 1971 పివి నరసింహారావు తెలంగాణ ప్రాంతం నుంచి మొదటి సీఎంగా ప్రమాణ స్వీకారం, మొదటి సీఎంగా పనిచేయడం ప్రారంభిస్తాడు. ఈ మూడు కూడా సెప్టెంబర్ 30కి సంబంధించిన విషయాలు. సెప్టెంబర్ 30, 2002 తెలంగాణ ధూమ్ధాం, సెప్టెంబర్ 30, 2012 సాగరహారం తెలంగాణ మార్చ్, సెప్టెంబర్ 30, 1971 పివి నరసింహారావు గారు తెలంగాణ ప్రాంతం నుంచి సీఎంగా. తెలంగాణ సరిహద్దు గాంధీ జమలాపురం కేశవరావు గారు. ఈశాన్య సరిహద్దు రైల్వే కేంద్రం ఎక్కడ ఉందండి? గౌహతిలో ఉంది. సరిహద్దు పైన ఈ రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకుని, తెలంగాణ సరిహద్దు గాంధీ బిరుదు ఆయనకు జమలాపురం కేశవరావు. ఈశాన్య సరిహద్దు రైల్వే కేంద్రం ఎక్కడుందండి? గౌహతి. రోజ్ అనేటువంటిది ఇరాన్ యొక్క జాతీయ పుష్పం. రోజ్ వుడ్ అనేటువంటి మనకు అటవీ మొక్క, అటవీ మొక్క రోజ్ వుడ్ ఏమంటారండి? శీషం అని కూడా అంటారు, డాల్బర్జియా. సో రోజ్ అనేటువంటిది ఇరాన్ యొక్క జాతీయ పుష్పం. రోజ్ వుడ్ అటవీ కల్పనిచ్చేటువంటి అటవీ వృక్షం రోజ్ వుడ్ను ఏమని అంటారు? శీషం అని కూడా పిలుస్తారు. ఆ రెండు కలిపి అక్కడ చదువుకోండి. ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అహ్మదాబాద్లో ఉంది. నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీ న్యూఢిల్లీలో ఉంది. ఈ ఫిజికల్కి సంబంధించిన ఈ రెండు ఒక దగ్గర చదువుకోండి. Physical research laboratory Ahmedabad, national physical laboratory New Delhi. అమరవీరుల దినోత్సవం జనవరి 30 మహాత్మా గాంధీని మరణించిన రోజు అమరవీరుల దినోత్సవం జనవరి 30. పోలీసు అమరవీరుల దినోత్సవం అక్టోబర్, అమరవీరుల సంస్మరణ దినోత్సవం అక్టోబర్ 21. అమరవీరులు జనవరి 30, పోలీసు అమరవీరుల సంస్మరణ అక్టోబర్ 21, జనవరి 30 అక్టోబర్ 21 రెండు కలిపి చదువుకోండి. 1947 ఫిబ్రవరి 20 నాడు అట్లీ ప్రకటిస్తాడు, భారతదేశం నుంచి బ్రిటిష్ ప్రభుత్వం వైదొలుగుతుంది. సో అది ఒక చారిత్రక ప్రకటన అంటారు. 1947 ఏ రోజు? ఫిబ్రవరి 20. 1956 ఫిబ్రవరి 20 నాడు ఏంటిది? పెద్ద మనుషుల ఒప్పందం. 2014 ఫిబ్రవరి 20 రాజ్యసభ లోపల పీజే కురియన్ గారు సో TS bill has passed అని చెప్పేసి గట్టి అనౌన్స్ చేస్తారు. తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరిగాయి. సో మనకు పార్లమెంట్లో బిల్ పాస్ కావడం జరిగింది. ఏ డేట్ అండి? ఫిబ్రవరి 20. నేను ఏమంటానంటే ఇక్కడ ఫిబ్రవరి 20 సంబంధించి మూడు ఉన్నాయి కదా, మనం ఈ ప్రయాణంలో ఇంకా చాలా కరెంట్ అఫైర్స్ కానీ ఎన్నో సబ్జెక్ట్స్ అనేది చదువుతుంటాం కదా, వాటి అన్నింటి ఒక దగ్గర ఫిబ్రవరి 20 దగ్గర మీరు మిగతాయి కొంచెం డెవలప్ చేసుకోండి. దీనికి అడిషన్ టు that, దీనికి అడిషన్ చేసుకుని ఒక దగ్గర రాసుకుని అనుకోండి, ఒక 3-4 టైమ్స్ చూస్తే మీకు కంఠస్థం అయిపోతుంది, పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది, ఫర్ లాంగ్ జ్ఞాపకం ఎప్పుడు ఎవరు జ్ఞాపకం ఉంటుందండి. సో మనం ఒక కాంపిటీషన్ ఎగ్జామ్ ఓడిపోయే ప్రసక్తే ఉండదు. సో ఇట్లా ప్లాన్ చేసుకోండి, కొంచెం దీన్ని డెవలప్ చేయండి, ఇంప్రూవైజ్ చేయండి దీన్ని.
1947 ఫిబ్రవరి 20 అట్లీ భారతదేశం నుంచి బ్రిటిష్ ప్రభుత్వం వైదొలుగుతుందని ప్రకటించాడు. 1956 ఫిబ్రవరి 20 పెద్ద మనుషుల ఒప్పందం. 2014 ఫిబ్రవరి 20 రాజ్యసభలో టీఎస్ బిల్ హ్యాస్ పాస్ అని కురియన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు ప్రకటిస్తారు. Next, Sanjay Gandhi post graduated institute of medical science ఎక్కడుందండి? లక్నోలో ఉంది. లక్ష్మణ సేనుడు నిర్మించినటువంటి Lucknow. Sanjay Gandhi post graduation institute of medical sciences ఇక్కడ ఉంది? ఏ ప్రదేశంలో ఉంది? లక్నోలో ఉంది. సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? ముంబై మహారాష్ట్రలో ఉంది. ఈ రెండు కూడా సంజయ్ గాంధీ, సంజయ్ గాంధీ. ఈ ఇన్స్టిట్యూషన్ లక్నోలో ఉంది, ఈ పార్కు మహారాష్ట్ర ముంబైలో ఉంది. జైన అశోకుడు అని చెప్పేసి సంప్రాతిని అంటారు, రెండవ అశోకుడు అని చెప్పేసి కనిష్కుడిని అంటారు. జైన అశోకుడు అని ఎవరు అంటారండి? సంప్రాతి. రెండవ అశోకుడు అని ఎవరు అంటారండి? కనిష్కుడిని. బ్రహ్మ సమాజం ప్రారంభించినప్పుడు governor general William Bentinck. Arya Samajam ప్రారంభించినప్పుడు మనకు వైస్రాయ్ గవర్నర్ జనరల్ ఎవరు? North Brooke. బ్రహ్మ సమాజం ప్రారంభించినప్పుడు William Bentinck governor general, British governor general. Arya Samajam ప్రారంభించినప్పుడు viceroy British governor general ఎవరు? North Brooke. యాది అనే ఆత్మకథ సాముల సదాశివది. యాది మనాది రచన అల్లం నారాయణది, అల్లం నారాయణ జర్నలిస్ట్ గారిది. గిది గిది అనేటువంటిది మాత్రం కార్టూనిస్ట్ శేఖర్ గారిది. యాది యాది మనాది గిది. యాది సాముల సదాశివ గారి యొక్క ఆత్మకథ, యాది మనాది అల్లం నారాయణ జర్నలిస్ట్ గారి యొక్క రచన, గిది కార్టూనిస్ట్ శేఖర్ గారి యొక్క రచన. అలహాబాద్ పట్టణాన్ని నిర్మించింది అక్బర్, ఫిరోజాబాద్ పట్టణాన్ని నిర్మించింది ఫిరోజ్ షా తుగ్లక్. అలహాబాద్ పట్టణాన్ని నిర్మించింది అక్బర్, అక్కడనే ఆన్సర్ అలహాబాద్ అక్బర్. అలహాబాద్ నిర్మించింది అక్బర్. ఇక్కడ మళ్ళీ ఫిరోజాబాద్ నిర్మించింది ఫిరోజ్ షా తుగ్లక్, అది కూడా అక్కడనే ఆన్సర్. ఫిరోజాబాద్ నిర్మించింది ఫిరోజ్ షా తుగ్లక్, అలహాబాద్ అక్బర్. కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం బెంగళూరులో ఉంటుంది. గౌడపాదుడు ఆదిశంకరాచార్యుల యొక్క గురువు. కెంపెగౌడ, ఇది బెంగళూరు యొక్క అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కెంపెగౌడ. గౌడపాదుడు, గౌడ గౌడ, కెంపెగౌడ గౌడపాదుడు, కెంపెగౌడ గౌడపాదుడు, గౌడపాదుడు ఆదిశంకరాచార్యుల యొక్క గురువు. ఈ విధంగా చూడండి, ఇక్కడ సేమ్ సిమిలర్ వర్డ్స్ ఉన్నటువంటి ఒక దగ్గర రాసుకొని వాటిని ఇంకా మీకు ఎక్కడైనా అనిపిస్తే ఒకే దగ్గర టైఅప్ చేసేసి మనము ప్రిపేర్ అవుతే ఏమవుతుందంటే, ఇప్పుడు సరిహద్దు ఉందనుకోండి, తెలంగాణకు సరిహద్దు రాష్ట్రాలు ఎన్ని, ఈ విధంగా మనం ఎన్నో యాడ్ చేసుకోవచ్చు. చేస్తుంటే సో తక్కువ సమయంలో మనం ఎక్కువ సబ్జెక్ట్ను రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఒకే రకంగా ఉన్నటువంటి పదాలకు సంబంధించి మీకు ఒకవేళ ఇంకా నచ్చితే ఇంకా చాలా వీడియోస్ చేస్తారండి. సో మీ ఎంకరేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. joshy kishore classes అని చెప్పేసి మీరు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా చాలా ఇలాంటివి అందిస్తూ ఉంటాను. దయచేసి ఇలాగే రాసుకొని ఇంకా మీకు నచ్చిన ఓన్ టెక్నిక్స్ తోటి ఇంకా ఇంప్రూవైజ్ చేసుకోవాలి. ఇంకొకటి మర్చిపోయానండి, విష్ణుమూర్తి యొక్క వరాహ అవతారంలో చంపబడినవాడు హిరణ్యాక్షుడు, నరసింహ అవతారంలో చంపబడినవాడు హిరణ్యకశ్యపుడు. విష్ణుమూర్తి అవతారాలలో దశావతారాలలో వరాహ అవతారంలో ఎవరిని చంపుతాడు? హిరణ్యాక్షుణ్ణి. నారసింహ అవతారంలో ఎవరిని చంపుతాడు? హిరణ్యకశ్యపుణ్ణి. సో మళ్ళీ ఒకసారి రిపీట్, మీరు చేసుకున్న సరే చేస్తాను. లేకపోతే కళింగ యుద్ధం అశోకుడు 13వ శిలాశాసనం, Kalinga function hall TJC Kodandarao. Singur Sangareddy Sangameshwara temple Sangareddy Sangameshwar Jaipur. కపాలంలో 8 ఎన్నికలు, కంపాల ఉగాండా రాయదారి. తెలంగాణ సరిహద్దు జమలాపురి కేశవరావు గారు, ఈశాన్య సరిహద్దు రైల్వే కేంద్రం గౌహతి. ధూమ్ధామ్ సెప్టెంబర్ 20 2002, September 30 2002, September 30 2012 Sagaraharam, September 30 1971 PVC Iyengar. Physical research laboratory Ahmedabad, national physical laboratory New Delhi. అమరవీరుల సంస్మరణ దినం జనవరి 30, పోలీసు అమరవీరుల సంస్మరణ దినం అక్టోబర్ 21. ఫిబ్రవరి 20 ఫిబ్రవరి 20 ఫిబ్రవరి 1947 అట్లీ భారత్ ప్రకటన, భారత్ నుంచి బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళిపోతుంది ప్రకటన. ఇది పెద్ద మనిషి ఒప్పందం. ఇది రాజ్యసభ లోపల బిల్ హ్యాస్ పాస్డ్. బ్రహ్మ సమాజం టైంలో విలియం బెంటింక్, ఆర్య సమాజం టైంలో నార్త్ బ్రూక్, జైన అశోకుడు సంప్రాతి, రెండవ అశోకుడు కనిష్కుడు. యాది సాము సదాశివ గారి ఆత్మకథ, యాది మనాది అల్లం నారాయణ గారి యొక్క రచన, గిది కార్టూనిస్టు శేఖర్ గారి రచన. అలహాబాద్ నిర్మించింది అక్బర్, ఫిరోజాబాద్ నిర్మించింది ఫిరోజ్ షా తుగ్లక్. వరాహ అవతారంలో హిరణ్యాక్షుని చంపేస్తాడు విష్ణుమూర్తి, నరసింహ అవతారంలో హిరణ్యకశ్యపుని చంపేస్తాడు. కెంపెగౌడ బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం, గౌడపాదుడు ఆదిశంకరాచార్యుల యొక్క గురువు. రోజ్ అనేటువంటి ఇరాన్ యొక్క జాతీయ పుష్పం, రోజ్ వుడ్ అనే అడవి మొక్కను శీషం అని కూడా అంటారు. సో ఈ విధంగా మీరు ఇంకా ఇట్లాంటి ఇంకా ఇంప్రూవైజ్ చేసుకొని తక్కువ సమయంలో ఎక్కువ రిపీట్ చేసి మంచి జాబ్ సంపాదిస్తారని ఆశిస్తూ thanks to all అండి. Thanks to everyone. Subscribe my channel. Thank you, thank you.